ఏ వస్తువులు మీ ఇంట్లో ఉంటే దరిద్రం పట్టి మీ డబ్బు మొత్తం ఖాళీ అవుతుందో ఇప్పుడు చూద్దాం. కొన్ని రకాల వస్తువులు ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదని కొందరు పెద్దలు సూచిస్తుంటారు. కానీ కొన్ని వస్తువులు చాలా హానికరమని చెబుతారు. అవి ఇంట్లో ఉండడం వల్ల అస్సలు మంచిది కాదని, ఇంట్లో డబ్బు నిలవదని చెప్తూ ఉంటారు. మరి మన సంపదపై చెడు ప్రభావం చూపే వస్తువులేంటో తెలుసుకుందాం. ఇంట్లో పావురాలు, పావురం గూడు ఉంటే వెంటనే ధనం తగ్గిపోయి ఆర్థిక సమస్యలు వస్తాయంట. ఒకవేళ మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎక్కడైనా పావురం గూడు ఉంటే వెంటనే తొలగించండి. తేనెటీగలు. తేనెటీగలు పేర్చే తేనె తొట్టే చాలా డేంజర్ అట. ఇవి హానికరమే కాదు, దురదృష్టానికి కూడా కారణం. ఒకవేళ మీ ఇంటి పరిసరాల్లో ఇది ఉంటే వెంటనే తొలగించండి. సాలీడు పేర్చే గూడు చాలా మంచిదని భావిస్తారు. కానీ ఇది జీవితంలో అనుకోకుండా ఎదురయ్యే ఆర్థిక ఇబ్బందులకు సంకేతం. కాబట్టి ఇవి ఇంట్లో ఉంటే తొలగించి శుభ్రం చేసుకోండి. పగిలిన అద్దాలు. పగిలిన అద్దాలు వాస్తు ప్రకారమే కాదు, నెగిటివ్ ఎనర్జీని కూడా ఇంట్లోనికి తీసుకొస్తాయి, దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తాయి. కాబట్టి పగిలినవి ఇంట్లో ఉంచకండి. గబ్బిలాలు. గబ్బిలాలు అనారోగ్యానికి, దురదృష్టకర పరిస్థితులకు, పేదరికానికి, మరణానికి చిహ్నం. ఇవి ఎక్కువగా ఉండే చోట నివసిస్తున్నారా? అయితే చీకటి పడిన తరువాత తలుపులు, కిటికీలు మూసేసుకోవాలి. కాబట్టి గబ్బిలాలు లేకుండా చూసుకోండి. గోడల్లో చీలికలు. గోడల్లో పగుళ్ళు ఉన్న, పెయింటింగ్ రాలిపోవడం లాంటివి ఉంటే వెంటనే వాటిని సరిచేయాలి. ఇవి చూడడానికి అసహ్యంతో పాటు దురదృష్టాన్ని కలిగిస్తాయి. ట్యాప్. ఇంట్లో ట్యాప్లు లీక్ అవ్వడం వల్ల వాటర్ వేస్ట్ అవ్వడమే కాదు, ఇంట్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ, గుడ్ లక్ కూడా బయటికి వెళ్ళిపోతాయి. కాబట్టి లీక్ అవుతున్న ట్యాప్స్ ని వెంటనే రిపేర్ చేయండి. టెర్రస్. ఇంటి పైకప్పును చెత్త కుండీలా మార్చేస్తుంటారు. పాత వస్తువులు, వేస్ట్ సామాన్లు అన్ని అక్కడే పాడేస్తుంటారు. దీనివల్ల దరిద్రం వస్తుంది. కాబట్టి ఇంటి పైకప్పుని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తిపరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.